మీకు గుర్తు రాకపోయినా గుర్తు చేసేవాళ్ళు మాకు ఉండాలి చూడండి. గోదాలక్ష్మి గారు చెప్పారు ఇప్పుడు
ఉండారు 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 ఉండారు.
అరవై సంవత్సరాలకు షష్ఠి పూర్తి చేసుకున్నారని శ్రీదేవి అమ్మగారు చెప్పారు.
ఆ, అన్నీ అది అయింది, ఇది అయింది.
కాబట్టి మీరే ఇప్పుడు మా
ఎనభై తొంభై ఐదు అవన్నీ కాల.
లీడింగ్లో మీరే ఉండాలి ఇప్పుడు మాకు.
ఏమిటి మర్చిపోయేదానికి, చేసింది మర్చిపోయేకి.
కాబట్టి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు వసువులు దేవతలు, వసువులు దేవతలు ఇరవై నాలుగు సంవత్సరాల వరకు వాళ్ళకి ఏమన్నా ఇదిగా ఉన్నప్పుడు ఈ అష్టవసువులను ప్రార్థన చేయాల్సి వస్తుంది. తర్వాత నలభై నాలుగు సంవత్సరాలు రుద్రులు రుద్రారాధన చేయాల్సి ఉంటుంది. తర్వాత నలభై ఎనిమిది సంవత్సరాలు ఆదిత్యులు. చూడండి, ఇప్పటికే ఇక్కడికి దీంట్లో ఇంకా మధ్యలో ఈ అశ్విని దేవతలను మధ్యలో తీసుకుని వాళ్ళ యొక్క శరీర ఆరోగ్యం కోసంగాను వాళ్ళను అన్ని కాలాల్లో కూడా వాళ్ళిద్దరినీ ఉపాసన చేయాల్సి చేయాల్సి ఉంటుంది. కానీ ప్రధానముగా అర్చించాల్సింది ఈ దేవతలు ఉంటారు ఆ సమయములో ఆ శరీరం నందు అనేటువంటిది ఇక్కడ శాస్త్రం నిర్ణయం చేసింది, బృహదారణ్యకోపనిషత్తులో చెప్పింది. సరే, దానికి సరిపోయేటట్లుగానే ఆ శరీరం కూడా ఉంటుంది అనేటువంటిది దాని వర్ణన అంతా కూడా ఇంకా చాలా వస్తుంది, మనకు అంతవరకు చాలు. తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ ముప్పై మూడు మందిని గురించి ముప్పై మూడు ఏవైతే ఉన్నారో ఆదిత్యులు పన్నెండు, అష్టవసువులు ఎనిమిది అంటే ఒక ఇరవై, ఏకాదశ రుద్రులు ముప్పై ఒకటి, ఇద్దరు అశ్విని దేవతలు ముప్పై మూడు. ఈ ముప్పై మూడు ముప్పై మూడు కోట్ల దేవతలు వాళ్ళే. ఇప్పుడు ఈ శరీరం ఈ శరీరంగా ఉంది కదా, ముప్పై మూడు కోట్ల దేవతలను మేము ఆరాధన చేయాలి అని అంటారు కదా. ముక్కోటి ఏకాదశి చేస్తారు కదా, ముక్కోటి ఏకాదశి చేస్తారా చేయరండి మీరందరూ?
చేస్తారు చేస్తారు సార్.
చేస్తారు.
చేస్తా.
చేస్తాం.
ఆ ముక్కోటి ఏకాదశి అంటే ఏది? ఇదే
ఈ ముప్పై మూడు దేవతలు, ముప్పై మూడు కళలు.
ఈ శరీరమును గురించి తెలుసుకున్నటయే ఆ ముక్కోటి ఏకాదశి. అంతేగాని ముక్కోటి ఏకాదశి రోజు నేనేమి తిన్ను నేనేమి తిన్నాని చెప్పి అట్లా గుమ్మన కూర్చొని ఉంటే తినకుండా నీరసపడిపోయి వీడి కింద పడిపోతాడు. తెలుసుకోవాల్సింది తెలుసుకోప్పా నాయనా అని అంటే అవి తెలుసుకోరు, ఏదో చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు వాటన్నింటిని కూడా నువ్వు చూడుము అంటున్నాడు. ఏమండి, ఇప్పుడు భగవంతుడు వీటన్నింటినీ చూడు అని అంటున్నాడు అని అంటే వీటన్నింటినీ చూపిస్తున్నాడు కదా. ఇప్పుడు ఇప్పుడు మనం వీటన్నింటినీ తెలుసుకుంటున్నామంటే చూస్తున్నట్లే ఉన్నా కదా.
అవును సార్.
అందరికీ వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుంది సార్.
మరి వినిపిస్తూ ఉంటే తెలుసుకొనుట అన్న చూచుట అన్న ఒకటే. నువ్వు తెలుసుకున్నావంటే చూసినావని అర్థం, చూసినావు అని అంటే తెలుసుకున్నావని అర్థం. చూడండి, బాగా చూసుకోండి కొద్దిగా. ఇప్పుడు వీళ్ళందరినీ మీరు అర్థం చేసుకున్నారుగా. అర్థం చేసుకున్నారంటే ఇప్పుడు మీరు అందరినీ చూసినట్లేగా. ముప్పై మూడు కోట్ల దేవతలు ఇప్పుడు మీ శరీరంలో ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
అధిష్టాన దేవతలు, అధిష్టాన దేవతలుగా ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి ఉండారు అనేటువంటి ఉన్నాయే. ఆ అధిష్టాన దేవతలుగా కంటికి సూర్యుడు, ముక్కుకు వాయుదేవుడు, చెవులకి శబ్దానికి సంబంధించి ఆహా ఇవన్నీ కూడా మళ్ళా ఏమన్నా పోయినా
దిగ్దేవత అంట స్వామి.
దిగ్దేవతలు ఉండండి ఒక నిమిషం. ఎందుకు
దిగ్దేవతలు అంటే దిక్కులకు సంబంధించి.
దిక్కులే అధిదేవతలుగా గల శ్రోత్రేంద్రియము, వాయువు అధి అధిదేవతగా గల త్వగింద్రియము, వాయువు అధిదేవత త్వకింద్రియము. తర్వాత అగ్ని యొక్క సాత్వికాంశం సూర్యుడు అధిదేవతగా గల చక్షురింద్రియము, ఉదకము యొక్క సాత్వికాంశం వరుణుడు అధిదేవతగా గల జిహ్వేంద్రియము, పృథివీ యొక్క సాత్వికాంశం అశ్విని దేవతలుగా గల ఘ్రాణేంద్రియము, ఘ్రాణేంద్రియానికి అశ్విని దేవతలు. ఇట్లా ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నది. అట్లా ముప్పై మూడు దేవతలు కూడా మన శరీరంలో ఒక్కొక్క జాగలో ఒక్కొక్కరు ఉన్నారు. అప్పుడు ఇంకా ముప్పై మూడు కోట్ల దేవతలను వెతకడం అని అంటే ఇదే ఈ శరీరమే. కాబట్టి ఈ శరీరంలో అందుకే అండాండమని పిండాండమని రెండు అంటారు మనకు, మీరు వినే ఉంటారు.
అండములో ఉన్నదే పిండములో ఉన్నది. పిండం అంటే ఈ శరీరం, అండం అంటే ఈ జగత్తు. ఈ జగత్తులో ఉండేదంతా ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉండేదంతా జగత్తులో ఉంది. ఈ రెండింటికి ఏమనే మాత్రం తేడా లేదు. వీటన్నింటినీ చూడు, తెలుసుకో అని అంటున్నాడు. వీటన్నింటినీ చూడు, చూడు అని అంటే ఇది కథకు సంబంధించినట్లుగా చూడు అని చెప్పుట. కథకు సంబంధించి చూడు అని చెప్తున్నాడు. చూడు అని చెప్తున్నా అంటే తెలుసుకో అని అర్థం. బహూన్యదృష్టపూర్వాని పశ్యాశ్చర్యాని భారత. బహూన్ అదృష్టాని బహూన్యదృష్టపూర్వాని అదృష్టపూర్వాని దాంట్లో అదృష్టపూర్వాన్ని అనేటువంటి దాని దగ్గరికి వచ్చేటప్పటికి పూర్వం చేసుకున్నటువంటి అదృష్టం నుంచి అని కొంతమంది చెప్తారు. అట్లా కాదు, పూర్వం చేసుకుంటే అదృష్టం అని ఏం కాదు. దీనికి సంబంధించి ఒక ఆయన చెప్పాడు. ఒక ఆయన ఏం చెప్పాడంటే, భగవంతుణ్ణి ఈ విశ్వరూపం చూడాలని కాచుకో ఉన్నారట. చాలామంది అప్లికేషన్స్ పెట్టుకో ఉన్నారంట. ఆ అప్లికేషన్స్ అన్నింటినీ తీసి ఎత్తి పెట్టుకో ఉన్నాడంట భగవంతుడు. ఈ సమయం వచ్చినప్పుడు, ఈ సమయం వచ్చింది అర్జునునికి విశ్వరూపాన్ని చూపించే సమయం వస్తే, ఆ సమయంలో అర్జును నిమిత్తంగా చేసుకుని అందరికీ విశ్వరూపాన్ని చూపించినాడు అని చెప్పినారు ఒకతను. ఈ ఈ బహుణ్య అదృష్టపూర్వాన్ని అదృష్టపూర్వాన్ని అనే దాన్ని తీసుకుని అట్లా అట్లా చెప్పాడు. కానీ అలా చెప్పట్లేదు ఆచార్యులు వారు ఇక్కడ. అదృష్టపూర్వాన్ని మనుష్యలోకే త్వయా అనేనవ అదృష్ట అదృష్టపూర్వ అంటే నువ్వు పూర్వము చూడనటువంటిది, పూర్వం చూడనటువంటి ఇప్పుడు ఇప్పుడు చూస్తాను చూడు, ఇది దృష్టం. అదృష్టం అంటే నెక్స్ట్ క్షణంలో చూసేది అదృష్టం. నెక్స్ట్ క్ష నెక్స్ట్ క్షణములో అది జరగబోతుంది, అది జరగబోయేది నీకు ముందరకు వస్తుంది, అదే అదృష్టం. ఆ అదృష్టాన్ని నువ్వు మనుష్యలోకంలో ఉండేటువంటి నీవు ఏది ఏది చూడాలనుకుంటున్నావో వాటన్నింటినీ పశ్య ఆశ్చర్యాన్ని భారత, ఈ అద్భుతాలన్నింటినీ నువ్వు చూడు. ఇంకా ఏమంటున్నాడు? ఇహైకస్థం జగత్ కృష్ణం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యశ్చాన్యద్రష్టుమిచ్చసి. ఇహైకస్థం జగత్ కృష్ణం, ఇహైక ఇక్కడే, ఇక్కడే ఏకస్థం జగత్ కృష్ణం, జగత్ స్పష్టముగా, కృష్ణం అంటే చాలా స్పష్టంగా, పశ్యాద్య చూడు, సచరాచరం, చరము అచరం, చరం అంటే కదిలేది, అచరం అంటే కదలనిది. మమ దేహే గుడాకేశ, నా దేహమునందు హే గుడాకేశ. గుడాకేశ అంటే గుడము, గుడము అంటే రెండు అర్థాలు ఉన్నాయి. అంటే మిడిమలు ఉంటాయి చూడండి, మిడిమను గుడము అని అంటారు. ఇంకొకటి నిద్ర అని కూడా ఒక అర్థం ఉంది, బెల్లము అని కూడా ఇంకొక అర్థం ఉంది. ఇక్కడ ఏమిటంటే అర్థము
కుడుము కుడుము కూడా కుడుము కుడుము కుడుము
కుడుమ.
ఆ.
ఏం కుడుము?
కుడు కుడుములు చేస్తారు స్వామి ఇంట్లో కుడుములు. దాన్ని కూడా గుడ గుడ గుడలు గుడుము అంటారు.
బెల్లంతో చేస్తారు కదా.
ఆహా.
సరే, ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాడు. దాంట్లో అన్ని అర్థాలు సరిపోకొని ఇక్కడ ఇదేంటంటే నీ ఈయనకు అర్జునునికి మిడిమల వరకు వెంట్రుకలు ఉన్నాయట. మిడిమల వరకు కిందికి ఒక అరికాల్లో వెంట్రుకలు లేవంతే, మిడిమల వరకు వెంట్రుకలు ఉన్నాయి ఒక అర్థం. రెండో అర్థము గుడాకాయిష అంటే గుడం అంటే నిద్ర అని కూడా ఇంకొక అర్థం. నిద్రను జయించిన వాడు, నిద్రను జయించిన వాడు కాబట్టి ఆయనకు గుడాకేశ అని పేరు అర్జునునికి. నీకు ఏ విధంగా అయితే ఈ వెంట్రుకలు కింది నుంచి పై వరకు ఎలా ఉన్నాయో, మొత్తము వెంట్రుకలు ఉన్నాయో, ఆ విధంగా నాలో ఉన్నటువంటి సర్వమును కూడా నువ్వు నిద్రను జయించి ఏ విధంగా అయితే నువ్వు స్పష్టంగా ఒక లక్ష్యం కోసం నిద్రను జయించినావో ఆ విధంగానే ఇక్కడ కూడా నా స్వరూపమును నీవు చాలా స్పష్టముగా నువ్వు చూడు అని చెప్తున్నాడు. యశ్చాన్యద్రష్టుమిచ్చసి యత్ చ అన్యః ద్రష్టుమిచ్చసి, నీకు ఏది ఏది చూడాలనుకుంటే అదంతా చూడప్ప అని అంటున్నాడు. ఇక్కడ ఒక స్థానమునందు ఉన్న సకల జగత్తును ఇప్పుడు చూడుము, కదిలే మరియు కదలని ప్రాణులతో కూడి ఉన్న జగత్తును నా దేహమునందు చూడుము. నిద్రను జయించిన ఓ అర్జునా, నిద్రను జయించిన ఓ అర్జున, ఇంతేకాక జయాప జయా పరాజయములు రక్తముతో తడిసిన భోగములు మొదలగు వేటి గురించి శంకించితువో, మేము జయిస్తామో లేక మమ్మల్ని వారు జయిస్తారో అంటూ ఏదైతే పలికితువో దానిని కూడా నీవు చూడగోరుచున్నచో అది కూడా చూడు. అర్జునుడు అన్నాడు కదా అక్కడ, యదివా జయేయు యానే యదిమా జయేయు
యదివానో జయేయుః.
యదివానో జయేయు, వాళ్ళు జయిస్తారో మేము జయిస్తాము అని అన్నాడు ఒకటో అధ్యాయంలో. అందుకోసమని అందుకే నీకు ఏది ఇష్టమైతే అది చూడు. అదృష్టపూర్వాన్ని అంటే అదృష్టం, అదృష్టం అంటే జరగబోయేది కూడా నువ్వు చూడొచ్చు. అది ఇక్కడ చెప్తున్నాడు. చెప్పి తర్వాత శ్లోకంలో చెప్తున్నాడు, ఇక్కడే ఇచ్చాడు, యద్వా జయేమ యదివానో జయేయుహు అని రెండవ అధ్యాయంలో అంటున్నాడు. రెండవ అధ్యాయంలో ఆరో శ్లోకం అట. యద్వా జయేమ యదివానో జయేయుహు యానేవ హత్వా న జిజీవిషామ తేవ సిద్ధ ప్రముఖే ధార్తరాష్ట్రాః కార్పణ్య దోషోప. కాబట్టి రెండవ అధ్యాయంలో శ్లోకం అది. ఇప్పుడు మళ్ళీ అంటున్నాడు తర్వాత శ్లోకం ఎనిమిదవ శ్లోకం, నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. ఇక్కడ చెప్తున్నాడు, నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష, నీ నీ యొక్క కన్నుల నీ యొక్క కన్నులతో నన్ను చూడలేవు, నీ కన్నులతో నన్ను చూడలేవు. అంటే ఏమిటి? ఈ ఇవి చర్మపు కన్నులు కదా, చర్మము చేత తయారు చేసిన కన్నులు. ఇంకా ఇంకా బాగా చెప్పాలంటే ఏం చెప్పాలంటే మాంసము చేత తయారు చేయబడిన కన్నులు. మాంసము చేత తయారు చేయబడిన కన్నులతో నువ్వు నన్ను తెలుసుకోలేవు. ఎందుకు? ఈ కన్నులు ఈ బయట ఉండేటువంటి వాటిని చూడ్డానికి తయారు చేయబడినవే కానీ ఏదైతే జ్ఞానస్వరూపమే ఉన్నదో జ్ఞానస్వరూపమును చూచుట అనేది ఉందే, దాన్ని చూడాలంటే ఈ కన్నులతో నువ్వు చూడలేవు, ఈ కన్నులతో నువ్వు చూడలేవు. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ అనేన ఏవ స్వచక్షుష, నీ యొక్క కన్నుల చేత నన్ను నీవు చూడలేవు. కాబట్టి దివ్యం దదామి తే చక్షు, దివ్యం దదామి తే చక్షు, దివ్యం చక్షు దదామి తే, నీకు దివ్యమైన చక్షువులను నేను ఇస్తున్నాను.
వాటితో నువ్వు పశ్య, వాటితో చూడు, వాటితో చూడు. మే యోగం ఐశ్వర్యం, నా యొక్క ఐశ్వర్యాన్ని నువ్వు వాటితో చూడు. యోగం, యోగం అనేటప్పటికీ నా యొక్క ఈ యొక్క సకల సృష్టిని నేను ఎలా నిలబెట్టి ఉన్నానో దాన్ని నువ్వు చూడు. ఇక్కడ విశ్వరూపమును ధరించిన నన్నైతే ఈ నీ ప్రాకృత మామూలు మాంసమయమైన కన్నులతోనే చూచుట నీకు శక్యము కాదు. ఏ దివ్యమైన తేజోమయమైన నేత్రము చేనైతే చూడగలిగెదవో అట్టి దివ్య నేత్రమును నీ కొరకు ఇచ్చేదను. దానితో నా ఈ ఈశ్వరమయమైన ఈశ్వరీయమైన యోగమును చూడుము. అంటే సంరచన చేసే అతిశయించిన అలౌకికమైన శక్తిని చూడుము అని అర్థం. ఈ శ్లోకాన్ని కొద్దిగా వివరించాల్సి ఉంది. ఇప్పుడు మొదలు పెడితే ఇప్పుడు అయిపోదు ఇది. కాబట్టి ఈ శ్లోకాన్ని, ఎందుకంటే దివ్యం దదామి చ దివ్యం దదామి తే చక్షుహు అని అంటున్నాడు. దివ్య చక్షువులు, దివ్య చక్షువులు అనేటువంటి దాన్ని కొద్దిగా వివరించాల్సి ఉంటుంది. అది దివ్య చక్షువులు అంటే ఏంటి? దివ్య చక్షువులు అంటే ఏమన్నా వేరే కళ్ళు ఏమైనా ఉన్నాయా? ఆ కళ్ళు పెట్టుకుంటే మనకు కనిపిస్తుందా అనేటువంటిది మనకు కావాలి. కాబట్టి ఆ దివ్య చక్షువుల గురించి మనం రేపు చర్చించుకుందాం. ఏమండి, అర్థమవుతుంది కదండి అందరికీ?
ఆ, సార్ అర్థమవుతుంది సార్.
ఓకే, సరే. మీకు ఎవరికైనా ఏమైనా సందేహాలున్నా, ఏ విషయంలోనైనా డౌట్లు ఏమైనా ఉంటే మీరు అడగవచ్చు, ఎప్పుడైనా అడగవచ్చు, పర్లేదు. సరే, ఈ రోజుకు నిలుపుతాం. ఓం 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 అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జై. జై. జై.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్.
హరి
ఓం హరి ఓం. ఓం హరి ఓం.
నమస్తే
మళ్ళీ మీ అందరికీ ఒకటండి, నెంబరు, ఫోన్ నెంబరు నాకు మీరు ఫోన్ చేయాలని అనుకుంటే ఏం చేయాలంటే ఈ ఈ నెంబర్కు మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి పెట్టాను నేను ల్యాండ్లైన్ నెంబరు, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఒకసారి నెంబర్ చెప్తాను చూడండి.
సార్ ఒకసారి వాట్సాప్ లో పెట్టండి సార్ నంబరు.
అవును,
వాట్సాప్ లో ఒకసారి ఫార్వర్డ్ చేయరా ఇంకొకసారి నంబరు?
సరే పంపిస్తాను, వాట్సాప్లో పెడతాను, అందరూ చూడండి. సరే అది నోట్ చేసుకోండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి మీరు ఎవరైనా ఫోన్ చేయాలని అనుకున్నప్పుడు.
ఓకే. సరే సార్.
ఓం హరి ఓం హరి ఓం.
ఈ నెంబర్ కొట్టండి.